నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాయి అన్ని పార్టీలు. అన్ని పార్టీలు లోకల్ లోకల్ పార్టీల నుంచి, అంటే ప్రాంతీయ పార్టీల దగ్గర నుంచి జాతీయ పార్టీలు అన్నీ కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసేస్తున్నాయి. ఒక పార్టీ ఎన్నికల గుర్తు మీద పోటీ చేసి నెగ్గుతున్నారు, నెగ్గగానే ప్రలోభాలు పెడుతున్నారు, ఇంకా ఏం పెడుతున్నారు, భయపెడుతున్నారు. ఏదో ఒక కారణం కావచ్చు, వ్యక్తిగత కారణాలు కావచ్చు, వ్యాపార సంబంధాలు కావచ్చు, ఏదైనా అవసరం ఏదైనా కావచ్చు. గెలిచినదేమో ఒక పార్టీ, వెంటనే ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే పార్టీలు మారినటువంటి సందర్భాలు మనం గతంలో చూసాం. అది ఏ పార్టీ దీనికి అతీతం కాదు. జాతీయ పార్టీలు కానీ లోకల్ పార్టీలు కానీ ఇదే ప్రోత్సహిస్తున్నాయి, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేస్తున్నాయి. ఇది భారతదేశానికి ప్రజాస్వామ్యం మంచిది కాదు. ముఖ్యంగా ఎవరిని బాధిస్తున్నాయంటే ప్రజాస్వామ్యం మీద నమ్మకం, విశ్వాసము, అభిమానం ఉన్నటువంటి వ్యక్తులను చాలా బాధకు గురి చేస్తుంది. ఇది మంచిది కాదు. పార్టీల్లోనూ మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి. ఒకసారి ఒక వ్యక్తి ఒక పార్టీ మీద నిలబడి ఇంకొక పార్టీలోకి మారిన తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ ఎప్పుడైనా ఒక పార్టీ తరపున పోటీ చేస్తే అతనిని ఖచ్చితంగా ప్రజలు తిరస్కరించాలి. అతను ఏ పార్టీ అయినా సరే మనకు అభిమానం ఉన్నటువంటి పార్టీ తరపున పోటీ చేసిన అటువంటి వ్యక్తులను ప్రజలు ఓడించినప్పుడు ఇటువంటి గోడ మీద పిల్లిలు అంటాం, గోపీలు అంటాం కదా, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి కప్పగంతులు వేసేటువంటి వారంతా ఒక్కసారి ఆలోచనలోకి వస్తారు. మరి ఇంకెప్పుడు అటువంటి పార్టీలు మారేటువంటి పద్ధతులకు స్వస్తి చెప్తారు. ప్రజల్లోనే మార్పు రావాలి. ఎందుకంటే పార్టీ ఫిరాయింపుల చట్టం ఉన్నా సరే అది అమలు కావటం లేదు కాబట్టి, చట్టమే అమలు కానప్పుడు ప్రజలు సరైన తీర్పు ఇచ్చినట్లయితే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినటువంటి వారు మనమవుతాం, ప్రజలమవుతాం. కానీ రాజకీయ పార్టీలు మాట్లాడే విధానాలు వేరే ఉంటాయి. వారు చేసినప్పుడేమో మంచిదంటారు, ఎదుటి వ్యక్తి చేసినప్పుడేమో క్యాంప్ రాజకీయాలని విమర్శిస్తూ ఉంటారు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లోనే చూడండి, విశాఖపట్నం స్టాండింగ్ కౌన్సిల్లో జరిగినప్పుడు తెలుగుదేశానికి పార్టీకి మెజారిటీ లేకపోయినా అన్ని స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్స్ని తెలుగుదేశం గెలుచుకుంది. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వారిని ప్రలోభ పెట్టారో భయపెట్టారో మరి ఎందుకు వారంతా tdp కి ఓట్లు వేశారు. అక్కడ ఏమైనా జరిగి ఉండొచ్చు. అప్పుడు మీడియా కూడా ఎట్లా రాసింది, అద్భుత విజయం తెలుగుదేశం సాధించింది అంది, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది ఎలక్షన్ అని చెప్పాలి కదా. ఆ జరిగిన విధానాన్ని మీడియా అంతా, ఏ పార్టీ అయినా సరే ఏ మీడియా అయినా విమర్శించాలి. అక్కడ తప్పుని తప్పని చెప్పేటువంటి మీడియా వ్యవస్థ కావాలి. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ అన్ని ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో అక్కడ తెలుగుదేశం ysrcp పార్టీకి నాలుగు వందల ఓట్లకు పైగా మెజారిటీ ఉందంట.
తెలుగుదేశం ఒక పార్టీ అభ్యర్థిని పోటీకి పెట్టారు, పెట్టాలి కూడా, ప్రజాస్వామ్యం కాబట్టి. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పోటీ చేసే అర్హ అర్హత ఉంటే కనుక ప్రతి వ్యక్తి పోటీ చేయవచ్చు. మెజారిటీ ఉందా లేదనేది ప్రశ్న కాదు అక్కడ. కానీ గెలవటం కోసం అవలంబించే విధానాలు తప్పుడు విధానాలు అయితే ప్రజలు ఖండించాలి, పార్టీలు ఖండించాలి, మరీ ముఖ్యంగా మీడియా ఖండించాలి. అప్పుడే అందరిలోనే ఆలోచన వస్తుంది. అలా కాకుండా మనకి ఇష్టమైనటువంటి పార్టీ అభ్యర్థి కాబట్టి ఏం చేసినా అది కరెక్ట్ అని సమర్థిస్తే ప్రజలు కూడా దానికి అలవాటు పడిపోతున్నారు. అది మంచిది కాదు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఏం చేశారు, అంత మెజారిటీ ఉన్న తెలుగుదేశం పోటీ పెట్టింది కాబట్టి స్టాండింగ్ కౌన్సిల్, విశాఖపట్నం స్టాండింగ్ కౌన్సిల్ ఏది ఏ విధమైన ఏ విధానం అయితే అవలంబించారో అదే విధానాన్ని మళ్ళీ ఇక్కడ అవలంబిస్తారు. కాబట్టి తన అభ్యర్థులను కాపాడుకోవడానికి అందరినీ పిలిపించి తాడేపల్లి గుడి తాడేపల్లికి పిలిపించి జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ అభ్యర్థులతో స్వయంగా ఆయనే మాట్లాడారు. మాట్లాడుతుంటే ఏమంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఏమని ప్రచారం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు తన అభ్యర్థులను కాపాడుకోవటానికి భయపడి క్యాంపు రాజకీయాలకు ప్రోత్సహిస్తున్నారు అని. అసలు క్యాంపు రాజకీయాలకు పేటెంటే chandrababu నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన విధానమే క్యాంపు రాజకీయాల నుంచి కదా, వైస్రాయ్ హోటల్ క్యాంపు రాజకీయాల నుంచే కదా. ఆయన అవలంబించిన విధానాలు ఎన్నున్నాయో చెప్పండి. YSRCP పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమందిని తీసుకున్నారు, ఎంపీలు ఎంతమందిని తీసుకున్నారు? క్యాంపు రాజకీయాలను నడిపింది ఆయనే, ప్రోత్సహిస్తున్నది ఆయనే, దానికి పేటెంట్ హక్కు కూడా ఆయనదే. అలాగని YSRCP పార్టీ దీనికి ఏం అతీతం కాదు. ప్రజాస్వామ్యానికి వీళ్ళు కూడా పరిరక్షకులు ఏం కాదు. వీళ్ళు చేసింది అదే. కాదే కొంతమంది ఎక్కువ చేస్తారు, కొంతమంది తక్కువ చేస్తుంటారు. ఎవరు కరెక్ట్ అని మనం చెప్పం. అయితే ఎన్నికల సంఘానికి ఒక విధానాన్ని పాస్ చేయాలి, పార్లమెంట్లో బిల్లు పాస్ చేయాలి. ఏ ఏ పార్టీ నుంచి అయితే ఒక వ్యక్తి పోటీ చేసి గెలుస్తాడో ఐదు సంవత్సరాలు పూర్తయ్యే వరకు అదే పార్టీలో ఉండాలి. ఒకవేళ పార్టీ మారవల మారాలనుకున్న మారవలసిన పరిస్థితులు వచ్చినా అతను ఆ పార్టీకి రాజీనామా చేసి, ఆ పదవికి రాజీనామా చేసి అప్పుడు ఆ పార్టీ వేరే పార్టీలో జాయిన్ అవ్వాలి. ఇదే కండిషన్ ఉండాలి. చట్టం అవన్నీ తీసేయాలి. ఇంకా అంటే అది ఎక్కడి నుంచి ఉండాలి? పంచాయతీ వార్డు మెంబర్ దగ్గర నుంచి పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, జడ్పీటీసీలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, రాజ్యసభ మెంబర్లు కానీ ఎవరైనా సరే పార్టీ మారాలంటే తను ఎన్నికైనటువంటి పార్టీ ఏ సింబల్ మీద అయితే ఆయన, ఏ పార్టీ గుర్తు మీద అయితే ఆయన పోటీ చేసి విజయం సాధించారో ఆ పార్టీకి రాజీనామా చేసేయాలి. ఆ తర్వాత వెళ్ళాలి, లేకపోతే డిస్క్వాలిఫై అవుతాడు. డిస్క్వాలిఫై తను మరి ఇంకెప్పుడు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అర్హత లేనటువంటి చట్టం రావాలి. అప్పుడే ఈ దేశంలో ప్రజాస్వామ్యం పది కాలాల పాటు సురక్షితంగా ఉంటుంది. ఏ పార్టీ అయినా సరే ఎన్నికల్లో కుట్రలు కుతంత్రాలు చేసినా అటువంటి పార్టీ గుర్తిని గుర్తింపును కూడా రద్దు చేయాలి. అటువంటి చట్టం కూడా రావాలి. మన రాష్ట్రము, దేశము అంతా ప్రజాస్వామ్యం సురక్షితంగా ఉండాలంటే ఇటువంటి చట్టం వస్తే అప్పుడే దేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల విధానాన్ని మనం కాపాడుకోగలుగుతాం. అటువైపుగా అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించాలని కోరుకుందాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.